నమస్తే, welcome to Top9News. Bilkis Bano కేసులో సుప్రీంకోర్టు తీర్పు చారిత్రాత్మకం. గుజరాత్ ప్రభుత్వంకు చెంపపెట్టు ఆల్మేవా అధ్యక్షుడు షేక్ ఫరూక్ హుస్సేన్.
2002 గుజరాత్ అల్లర్ల సందర్భంగా దారుణ మారణకాండ సంభవించింది. ఆ దారుణ మారణకాండలో బిల్కిస్ బాను అనే ఒక యువతిపై వారి చుట్టుముట్టు నివసించే 11 మంది రాక్షసంగా ఆమెపై అత్యాచారం చేయడమే కాకుండా ఆమె చంటి పిల్లను సైతం బండకేసి బాది చంపడము, అదేవిధంగా బిల్కిస్ బాను యొక్క 7 మంది కుటుంబ సభ్యులను దారుణంగా హత్య చేసిన నిందితులను బాంబే హైకోర్టు యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తే, అట్టి యావజ్జీవ కారాగార శిక్ష 15 సంవత్సరాల అనంతరము సంబంధం లేకపోయినప్పటికీ గుజరాత్ ప్రభుత్వం వారికి క్షమాభిక్ష పెట్టడము సమంజసం కాదని వెంటనే వారికి జైలుకు పంపించాల్సిందిగా సుప్రీంకోర్టు ఈరోజు తీర్పు ఇవ్వడము ఇదొక చారిత్రాత్మక తీర్పుగా telangana ఆల్మేవా హర్షం వ్యక్తం చేస్తుంది. గుజరాత్లో బిల్కిస్ బానుపై జరిగినటువంటి అత్యాచారము, హత్యాచారము చరిత్రలో చెరగని ఒక మాయని మచ్చగా నిలిచింది. రాష్ట్ర ప్రభుత్వము నిందితులను శిక్షించాల్సింది పోయి నిందితుల కొమ్ముగాసింది. నిందితులు పెరోల్పై వస్తే కొన్ని సంఘాలు వారికి మిఠాయిలు తినిపించి పూలమాలలు వేసి వారికి స్వాగతం పలికారు. వారు సద్బ్రాహ్మణులు, వారు ఇలాంటి పనులు చేయడం వారి హక్కని సిగ్గు లేకుండా ప్రకటించుకున్నారు. మరి ఆ విధంగా ప్రకటించిన వారు ఈరోజు సుప్రీంకోర్టు తీర్పును విన్న తర్వాత వారి తల ఎక్కడ పెట్టుకుంటారో వారే ఆలోచన చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఆలస్యమైన సుప్రీంకోర్టు బిల్కిస్ బానుకు న్యాయం చేయడం పట్ల telangana ఆల్మేవా పూర్తిగా హర్షం వ్యక్తం చేస్తూ ఇదొక చారిత్రాత్మక తీర్పుగా అభివర్ణిస్తూ ఈరోజు బిల్కిస్ బానుకు న్యాయం జరిగిందని, ఆమె చేసిన న్యాయ పోరాటము చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.